ఈరోజు నేను సేమియా పాయసం చేస్తున్నా. సేమియా పాయసం చేయడానికి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసి, నాలుగు బాదం పప్పు పలుకులు, కొద్దిగా జీడిపప్పు వేసి బాగా కలపాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి, మాడకూడదు. ఇప్పుడు గుప్పెడన్ని కిస్మిస్లు కూడా వేయాలి. పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి తీసుకొని రెండు కప్పుల సేమియా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. సేమియా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాక మరొక గిన్నె తీసుకొని నేను రెండు కప్పుల సేమియా, అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని పది నిమిషాల ముందు నానబెట్టి ఉంచిన. రెండున్నర కప్పులకు రెండున్నర కప్పు వాటర్ పోయాలి. ఇలా శుభ్రంగా కడుక్కొని పావు గంట ముందు కడిగి నానబెట్టుకోవాలి. వాటర్లో వేసి ఉడకనివ్వాలి సగ్గుబియ్యం. ఫస్ట్ వేసినప్పుడు అడుగు పట్టినాయి కదా, ఇలా సగ్గుబియ్యం పైకి తేలితే ఉడికినట్టు. ఇప్పుడు రెండున్నర కప్పులు అర రెండు కప్పుల సేమియా, అరకప్పు సగ్గుబియ్యం, రెండున్నర కప్పులు పోసాము కదా, ఒక కప్పుకు మూడు కప్పుల పాలు పోయాలి. ఇప్పుడు వచ్చేదాకా ఒక పొంగు వచ్చేదాకా కలుపుతూ ఉండాలి, మీగడ కట్టకుండా. ఉడకడం స్టార్ట్ అయినాక వేయించి పక్కన పెట్టుకున్న సేమియా ఇందులో వేసి కలపాలి. ఇప్పుడు రెండున్నర కప్పులకు రెండు పావు కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ అంతా కరిగే వరకు కలుపుకోవాలి. షుగర్ కరిగింది, సేమియా కూడా చిక్కబడ్డది. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న కిస్మిస్, బాదం, జీడిపప్పు ఇందులో కలిపి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే సేమియా పాయసం రెడీ అయిపోయింది.